Guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. Maximum మనం ఈ మధ్య ఎప్పుడైనా ఈదని కాదు ఏదైనా కూడా ఒక ఫంగస్ అనేది తెగులు వచ్చినప్పుడు మాక్సిమం వాడే మాలిక్యూల్ ఏంటంటే ఎవరికైనా కూడా అంటే పుట్టిన పిల్లలకు కూడా అడిగినా కూడా మనం కాపర్ అని అంటాం. ఆ కాపర్ అనేది ఏంటంటే కాపర్ అనేది ఒక పదార్థము, అది ఏదైతే బ్యాక్టీరియా కానీ ఏదైనా పాజిటివ్ నెగిటివ్ ఏదైనా కూడా అది చంపేస్తుంది. సో మనం పూర్వము మామూలుగా కాపర్ బాటిల్లో వాటర్ తాగండి అని చెప్తుంటారు. అంటే ఆ వాటర్ కాపర్ బాటిల్లో పోసినప్పుడు దాంట్లో ఏదన్నా కూడా అంటే పాజిటివ్ గా నెగిటివ్ బ్యాక్టీరియా ఉన్నది కూడా దాన్ని న్యూట్రలైజ్ చేసేస్తుంది. అంటే ఆ కాపర్కి అంత పవర్ ఉంటుంది. సో మెయిన్ అది గుర్తుపెట్టుకోండి కాన్సెప్ట్. ఇంకోటి చెప్తున్నాను, ఇప్పుడు మామూలుగా మనము వచ్చేటప్పుడు పంటల మీదకి వస్తాం కదా, సో ఏ తెగులు వచ్చినా చెట్టు చచ్చిపోతుంది అనుకున్న భూమిలో అది బ్యాక్టీరియా వల్ల కానీ నెమటోడ్స్ వల్ల ఏదన్నా కూడా మనం వాడే మాలిక్యూల్ కాపర్. సో మనకి బ్యాక్టీరియా బయట వచ్చినా ఏదన్నా తెగులు వచ్చినా యాంథ్రమోస్ వచ్చినా సర్కాస్పోరా వచ్చినా కొట్టే మందు కాపర్. సో ఆ కాపర్ లో కూడా చాలా డిఫరెన్సెస్ ఉంటాయి, దాంట్లో కూడా డిఫరెంట్ ఫార్మేషన్స్ ఉంటాయి. సో రెండు ఫార్మేషన్స్ మెయిన్ గా మనం డిస్కస్ చేసుకుంటాం అన్నమాట మామూలు సబ్జెక్ట్ లోకి వచ్చేసరికి. అవేంటంటే W P formation, W D G formation. So W P formation అందరి దగ్గర ఉంటుంది, అన్ని కంపెనీలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నేను blitox పెట్టట్లేదు, ఎందుకంటే blitox మార్కెట్ లో ఎక్కువ ఫేక్ ఉంటుంది కాబట్టి నేను దాన్ని డిస్కస్ చేయట్లేదు. ఎందుకంటే మార్కెట్ లో రెండు వందల ఇరవై రూపాయలు కూడా అర్ధ కేజీ దొరుకుతుంది, కానీ బిల్లింగ్ రేట్ నాలుగు వందల యాభై రూపాయలు ఉంది. సో అది మనం రైతులు గుర్తుపెట్టుకోవాలా. సో ఇప్పుడు డిస్కస్ చేసే ప్రోడక్ట్ ఏంటంటే ఇది జీవాగ్రో వాళ్ళ రేజ్ విత్ సుమిల్ వాళ్ళది blue jet seven two seven. ఇదేంటంటే copper oxychloride W D G formation, ఇదేంటి copper oxychloride W P formation. So దీంట్లో ఏంటంటే దీంట్లో మేజర్ మేజర్ ఏంటి అనేది చెప్పండి. అంటే కాపర్ గురించి తెలుసు కదా ఇందాక మనం డిస్కస్ చేసినట్టు. దాని తర్వాత పాయింట్ లోకి వచ్చేసరికి ఏది ఫార్మేషన్ బాగుంటుంది. సో బెటర్ ఏంటంటే డబ్ల్యూపీ మీద ఓవర్ గా డబ్ల్యూడిజీ ఫార్మేషన్ బాగుంటుంది. ఇది ఏంటంటే వాటర్ డిస్పెన్సిబుల్ గ్రాన్యువల్ ఫార్మేషన్, అంటే మనకు ఇదంతా డస్ట్ ఫార్మేషన్ లో ఉంటది, ఇది గ్రాన్యువల్ ఫార్మేషన్ లో ఉంటది. ఇది ఒకసారి కలిపితే పోయి పేరుకుంటది ట్యాంక్ లో, ఇది అట్లా లేదు. యూనిఫామ్ గా ఒకసారి కలిసిపోయిందంటే మళ్ళీ ఇంకా అదే పేరుకోవడాలు ఇదేముండదు. ఇంకోటి ఏంటంటే ఇది ఇది మాలిక్యూల్ పనిచేయడానికి టైం తీసుకుంటది. ఇది ఏంటంటే చాలా డిస్ యూనిఫామ్ గా డిస్పాచ్ అయ్యి బాగా రిజల్ట్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటే మీరు ఏ పంటలో అయినా కూడా సక్సెస్ అవడానికి మాలిక్యూల్ ని సక్సెస్ఫుల్ గా వాడుకోవడానికి యూజ్ ఉంటుంది అనమాట. సో ఇది సుమిల్ అంటే మనకు తెలిసింది కదా, రీప్ అని సల్ఫర్ మిల్స్ అని అంటాం అనమాట. సో వాళ్ళది సబ్సిడరీ కంపెనీ. ఇది కూడా ఇదేంటంటే జీవాగ్రో. జీవాగ్రో అనేది ఏంటంటే పిఏ వాళ్ళ సబ్సిడరీ కంపెనీ. సో మామూలుగా సబ్సిడరీల గురించి మనం మాట్లాడుకోవాల్సిన టాపిక్ కాదు కాబట్టి దాని లోతు వెళ్ళట్లేదు. Only copper oxychloride. So formation ఏంటంటే ఇది మనకు కేజీ ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ లో ఉంటుంది. ఇది కూడా అంతే థౌజండ్ రూపీస్ వరకు అవైలబుల్ లో ఉంది. సో పెద్ద డిఫరెన్స్ ఏముండదు, కానీ డోసేజ్ కూడా ఇది వంద గ్రాముల వరకు తక్కువ వేసుకోవచ్చు, ఏది డబ్ల్యూడిజీ ఫార్మేషన్. సో ఇంకోటి వీళ్ళు పేటెంటెడ్ ప్రోడక్ట్ అనమాట. ఇది చూడండి రాసింటారు కూడా పేటెంటెడ్ అని.
సో దీంట్లో ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఇది ఫార్మేషన్ వీళ్ళది పేటెంటెడ్ ప్రోడక్ట్ ఇది. సో ఇప్పుడు మేబీ రీప్ వాళ్ళ దాని మీద పేటెంటెడ్ ప్రోడక్ట్ అని మెన్షన్ చేసి ఉంటారు. సో ఎందుకంటే డబ్ల్యూడిజి ఫార్మేషన్ ఇండియాలో కానీ వరల్డ్లో కానీ వీళ్ళ దగ్గర మాత్రమే ఉంటుంది. అంటే వాటర్ డిస్పెన్సిబుల్ గ్రాన్యువల్ గుర్తుపెట్టుకోనండి. ఇదైతే కన్నా వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్ నుంచి టూ గ్రామ్స్ వేసుకోవచ్చు. ఇది ఖచ్చితంగా టూ గ్రామ్స్ వేసుకోవాలి, టూ నుంచి త్రీ గ్రామ్స్. సో ఇవేంటంటే ఫ్లవరింగ్ స్టేజ్ లో మాత్రం అసలు స్ప్రే చేయకండి, ఎందుకంటే కాపర్ అనేది ప్రతి ఒక్కదాన్ని చంపేస్తుంది, ఈవెన్ ఫ్లవర్ డ్రాప్ కూడా అవుతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టి. ఇంకోటి ఏంటంటే టూ టైమ్స్ త్రీ టైమ్స్ కన్నా ఎక్కువ పడితే కానీ కాపర్ అనేది స్కార్చింగ్, అది ఆ చర్మాన్ని కూడా మార్చేస్తుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో దీని మీద ఇది ఎందుకు స్ప్రే చేయాలంటే ఇది ఇది స్కార్చింగ్ రాదు ఎక్కువ, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. స్కార్చింగ్ ఉండదు, వాటర్ లో సాల్యుబుల్ అవుతుంది, ఇంకోటి పౌడర్ ఫార్మేషన్ కాదు, ఇంకా మెజర్మెంట్ కూడా మనకి ఇది ఈజీగా ఉంటది. సో మీకు బాగా చూసే గినా మీరు మామూలు సల్ఫర్ ఎట్లుంటుందో అలానే ఉంటుంది మనకు. అది సల్ఫర్ మిల్ వాళ్ళ సల్ఫర్ ఎట్లుంటుందో ఆ ఫార్మేషన్, ఇది కూడా డబ్ల్యూడిజి ఫార్మేషన్. సో ఒక్కసారి యూజ్ చేయండి, తర్వాత డిఫరెన్స్ తర్వాత మేము మనం మళ్ళీ తర్వాత రెఫర్ చేయాల్సి ఉంటుంది ఫార్మర్స్ కి, మీరే వాడడం మొదలు పెడతారు. అది guys, please subscribe my channel BHUVICHOWDARY.